మూడు వేల మందిని చంపాడు. మొత్తం నాలుగు వేల ముప్పై మంది. దేనితో, ఏ ఆయుధంతో చంపాడు? దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడిన వాడై. దేవుని ప్రియులారా గమనించండి, మానసిక ధైర్యము కలిగిన వ్యక్తి, మానసిక ధైర్యము కలిగిన వ్యక్తి బలవంతుడైన సంసోను దెలీలా తొడ మీద పూనుకున్నప్పుడు ఫిలిష్తీయులు సంసోను, సంసోను, సంసోను. దేవుని ప్రియ సోదరి సోదరుడా, పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తి వేరొక స్త్రీతో సహవాసము చేయకూడదు. గుర్తుపెట్టుకోవాలి. దేవుని యొక్క ఆత్మ కలిగిన వ్యక్తి వేశ్యతో సాంగత్యము చేయకూడదు. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి వేరొక భార్యను ముట్టుకోకూడదు. ఇతడు ఏం చేశాడంటే వేశ్య తొడ మీద పూనుకున్నాడంట. చెప్తున్నాడు అప్పుడు.